Hi friends, welcome back to my channel. This is me Vasantha వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే ఏంటనుకుంటున్నారు, ఈ నల్లేరు కాయలు. నల్లేరు కాయలు ఇవి హెల్త్కి చాలా మంచిది. పచ్చడి చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, వీటిని గ్లౌజెస్ వేసుకొని తీసేయాలి, క్లీన్ చేయాలన్నమాట. నార అంతా చేతులు దురద వచ్చేస్తాయి. అంతా తీసి శుభ్రంగా కడిగేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ వాటికి పచ్చిమిరపకాయలు డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టేసేయాలి. చూడండి, నీట్గా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయిస్తూనే ఉండాలి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, తినబుద్ధి కాదు. సిమ్లో పెట్టుకొని నీట్గా వేయించాలన్నమాట. అది వేయించుకున్న తర్వాత కొన్ని పల్లీలు తీసుకుందాం. పల్లీలు అయితే పెనం మీద వేయించాము. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు కూడా వేయించి పక్కన పెట్టాము. తగిన చింతపండు, ఎల్లుల్లిపాయలు అన్నీ వేసి మిక్సీ పట్టేద్దాం ఫ్రెండ్స్. చూసారా, అన్నీ ఒకసారి వేసేసి మనం నీట్గా మిక్సీ పట్టేసుకుందాము. చూసారా, మనం నీట్గా ఉప్పు కూడా వేసి ఇలాగా మిక్సీ పట్టేసేయాలి. దీన్ని మనం తీసి మళ్ళీ తాలింపు పెట్టేసేయాలన్నమాట. ఇదిగోండి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి ఒకసారి తాలింపు పెట్టేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. హెల్త్కి ఎంత మంచిదంటే అంత మంచిది, కంపల్సరీ తినాలి. వీక్లీ వన్స్ అన్న తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది చూసారా, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. నల్లేరు కాయలు అంటారు వీటిని, చాలా బాగుంటుంది. చూడండి, ఓకే, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది. ఇదిగోండి నల్లేరుకాయల పచ్చడి.
అన్నంతోనే బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. చపాతీతో, పూరీలతో, వాటితో అట్లా ఇంకా అంతకంటే వాటికంటే అన్నంతో అయితేనే బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇదేమో బీరకాయ తొక్క ఇందాక చూపించాను ఇంతకుముందు వీడియోలో, బీరకాయ తొక్క అనమాట. ఇంకా రెండు ఒకటే టైంకి చేసాం కాబట్టి ఇంకా రెండు చూపించాల్సి వస్తుంది ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్ చేసుకోండి, సపోర్ట్ my channel. Skip చేయకుండా చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. చూడండి, బీరకాయ తొక్క పచ్చడి కూడా వీడియో పెట్టాను, చూసే ఉంటారు. చాలా బాగుంటుంది బీరకాయ తొక్క పచ్చడి, నల్లేరుకాయల పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి friends, support my channel. Okay, మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా పేరు Vasantha, Vasantha Mungili channel. Okay friends, పాత పాటల షార్ట్స్ ఉంటాయి, చూస్తూ ఉండండి. షార్ట్స్ ఉంటాయి, వీడియోస్ ఉంటాయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్. మరో మంచి వంటతో మళ్ళీ కలుస్తాను. Okay, bye friends.